Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే first of all, all friends, good morning friends. ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమోటా దిగుమతి ఎంత వచ్చింది, మార్కెట్కి అన్ని మండీలకు కలిపి ఎంతో దిగుమతి అయిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ప్రైజు విషయం కూడా తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ అనంతపురం మార్కెట్ ఎంత దిగుమతి వచ్చింది అనేది తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను సోమవారము 28వ తారీఖున 7వ నెల 2025 సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్కి అన్ని మార్కెట్లకి కలిపి సరుకు దిగుమతి ఎంత వచ్చిందనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే సరుకు అయితే కనుక నిన్న ఈరోజు కొద్దిగా తక్కువగానే అయితే వచ్చింది ఫ్రెండ్స్. 2 లక్షల దాటింది. నిన్నైతే కనుక 2,02,000 వచ్చింది. ఈరోజు కూడా అలాగే 2 లక్షలు దాటింది. 2 లక్షల వరకు అయితే దిగుమతి అయితే అన్ని మండీలకి బాక్సెస్ 2 లక్షల బాక్సెస్ అయితే దిగుమతి అయ్యింది ఫ్రెండ్స్. అలాగే ఇంకా ధరలు ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ధరలు స్టార్ట్ అయితే ధరలు వీడియో అయితే పెడతాను ఫ్రెండ్స్. ఒక్కొక్క మండీకి ఎక్కువగా, ఒక మండికి తక్కువగా, అలాగా అన్ని మండీలకి కలిపి 2 లక్షలు అయితే దాటింది దిగుమతి అయితే కనుక. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching. ధరలు స్టార్ట్ అయినాక మరొక వీడియోలో తెలియజేస్తాను.